ఆరాధన అనేది చాలా ప్రాముఖ్యమైనది, ప్రాధాన్యమైనది. మహిమ ఘనత ప్రభావములకు అర్హుడైన దేవుడు, ఎల్లవేళలా స్తుతి నొందదగిన దేవుడు, అధిక స్తోత్రము నొందదగినటువంటి దేవుడు మన ప్రభువైన యేసయ్య. నా మహిమను నేను ఎవరికి చెందనివ్వను అని చెప్పినటువంటి దేవుడు ఆయన. ఈ సమయంలో పరలోకమందు దేవదూతలు ఏ రీతిగా దివారాత్రములు మానక దేవుణ్ణి స్తుతిస్తున్నారు, మన పితరులైన ఇశ్రాయేలీయులు ఏ రీతిగా దేవుణ్ణి స్తుతిస్తూ ఆ స్తుతుల సింహాసనం మీద దేవుడు ఆసీనుడై ఉన్నాడు. ఈ సమయంలో మన స్తుతులను కూడా దేవుడు అందుకున్నట్లుగా ప్రతి ఒక్కరం కూడా ప్రభువుని స్తుతించడానికి ఇష్టపడదాం, ప్రభువుని ఆరాధించడానికి ఇష్టపడదాం. దయచేసి అందరం తలలు వంచి మన రెండు చేతులు పైకెత్తి నోరు మాత్రం తెరిచి అందరం కూడా యేసయ్యా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు, మా కన్న తండ్రి మీకు వందనాలయ్యా, మా రక్షణకర్తవైన మా దేవా మీకే వందనాలయ్యా, మమ్మల్ని ప్రేమించిన వాడా ప్రేమించుచున్నవాడా మీకే వందనాలయ్యా. అందరం నోరు తెరుద్దామా? ఇంకా చాలా మంది స్వరాలు వినబడతలేదు నాకు, ఇంకా చాలా మంది స్వరాలు వినబడతలా. బయట ఉన్న వారు కూడా ప్రభువుని స్తుతించాలి.
పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు.
బిగ్గరగా స్వరాలు ఎత్తిపట్టి యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు స్తోత్రాలు.
యేసయ్యా మీకు స్తోత్రాలు. గొప్ప దేవుడా మీకు కోట్లాది కృతజ్ఞతాస్తుతులు. స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
హల్లెలూయా, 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 స్తోత్రాలయ్యా.
పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
హల్లెలూయా, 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 స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు.
ఈ సమయంలో ఒక పాట పాడుకుంటూ ప్రభు నామాన్ని మహింపరుద్దాం.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు. గొప్ప దేవుడా మీకు వందనాలయ్యా.
రోహన్ గ్రేస్ అలాగే మనందరం కూడా కలిసి మనందరికీ వచ్చినటువంటి పాట ప్రేమించేదన్ అధికముగా.
ఈ పాట పాడి ప్రభువును స్తుతిస్తూ ఆయన నామాన్ని మనందరం కూడా మహిమపరుద్దాం. ఈ పాట వచ్చిన వారందరూ కూడా మాతో కూడా కలిసి పాడండి. చప్పట్లు కొడుతూ దేవుని సన్నిధిలో ఉన్న సంతోషాన్ని, ఆనందాన్ని మన హృదయాల్లో అనుభవిస్తూ, ఆయన సన్నిధిలో పరవశిస్తూ ఆయనను మనందరం కూడా ఆరాధిద్దాం. ఆరాధిస్తూ ఉండగానే దేవుడు తన ఆత్మతో నింపేవాడు. ఆరాధిస్తూ ఉండగానే ఆయన మనల్ని దర్శించి మన కన్నీటిని తుడిచేవాడు. ఆరాధిస్తూ ఉండగానే నిన్ను స్వస్థపరిచి నీ బలహీనతను బాగు చేసేవాడు. ఆరాధిస్తూ ఉండగానే నీ హృదయములో ఉన్న కృంగిన స్థితి, నీ హృదయములో ఉన్నటువంటి భారం, నీ హృదయములో ఉన్నటువంటి కలవరమును తీసివేసి నీకు నెమ్మదినివ్వగలిగిన దేవుడు. హృదయపూర్వకంగా ఎవరైతే ఆరాధిస్తారో, యథార్థమైన మనసుతో ఎవరైతే ఆయనను ఆరాధిస్తారో వారందరినీ ఈ సమయంలో దేవుడు దర్శించబోతూ ఉన్నాడు. తన ఆత్మతో మనల్ని నింపబోతూ ఉన్నాడు. ఆ శక్తితో ప్రభువును ఆరాధిద్దాం, ప్రభువును ప్రేమిద్దాం, ఆయనను సేవిద్దాం. చప్పట్లు కొడుతూ ప్రభువును స్తుతిస్తూ ఆయన నామాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఘనపరుద్దాం. దేవునికి ఒకసారి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
బిగ్గరగా హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి అందరము చప్పట్లు కొడితే ప్రభువును స్తుతిద్దాం. అందరం కూడా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా.
స్తోత్రాలు, స్తోత్రాలు దేవా.
ప్రేమించెదం అధికముగా, ఆరాధింతుము ఆసక్తితో.
ప్రేమించేదం అధికముగా, ఆరాధింతు ఆసక్తితో,
పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో ప్రేమించెదం. పూర్ణ మనసుతో
చప్పట్లు కొడదాం, అందరం కూడా చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతిద్దాం.
పూర్ణ బలముతో
ఆరాధన, ఆరాధన,
ఆరాధన ఆరాధన ప్రేమించెదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో ప్రేమించెదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో.
సంఘమంతా కూడా ఈ సమయంలో అనుభవపూర్వకంగా ఈ పాటను కలిసి పాడదాం. అయ్యా, అన్నిటికన్నా అందరికన్నా అధికముగా ఎక్కువగా అయ్యా నిన్నే నేను ప్రేమిస్తానయ్యా. అయ్యా, ఆసక్తితో ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధిస్తానయ్యా అని అనుభవపూర్వకంగా మనందరం కూడా దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతార్పణలు, స్తుతి నైవేద్యములు ఈ సమయంలో అర్పిద్దాం. ఇంతవరకు మమ్మల్ని నడిపించిన, ఇంతవరకు మమ్మల్ని ఆదుకున్న, ఇంతవరకు ఎబెనెజరు దేవునిగా నీ సమయోచితమైన సహాయము ద్వారముగా మమ్మల్ని నడిపించిన మా కాపరి అయిన నీకే వందనాలయ్యా. నిన్నే అధికముగా ప్రేమిస్తాను, నిన్నే ఆసక్తితో ఆత్మతో సత్యముతో ఆరాధిస్తాను.
ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతవరకు ఆదుకున్నావే.
అందరూ పాడదాం.
ఎబెనెజరే, ఎబెనెజరే,
మళ్ళా పాడదాం అందరం. ఎబెనెజరే,
ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతవరకు ఆదుకున్నావే.
ఎబెనెజరే,
ఎబెనెజరే, ఇంతవరకు ఆదుకున్నావే. ఇంతవరకు ఆదుకున్నావే.
అందరూ పాడదామా?
ఇంతవరకు ఆదుకున్నావే. పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను, పూర్ణ బలముతో ప్రేమించెదన్. పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను, పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన, ఆరాధన,
స్వరాలు ఎత్తుదాం.
ఆరాధన,
మళ్ళీ పాడదాం. ఆరాధన,
ఆమేన్, ఆమేన్.
స్తోత్రం. నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ వివేకముతో, నీ పూర్ణ హృదయముతో నీ దేవుడైన యెహోవాను నువ్వు ప్రేమిస్తానన్న నీ మొదటి ఆజ్ఞను ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా మనసులో ఉంచుకోవాలి. అన్నిటికంటే అందరికంటే ఎక్కువగా దేవాది దేవుణ్ణి మనం అత్యధికముగా మన పూర్తి బలముతో ఆయన్ని ప్రేమించే వరముగా, మన శక్తికి మించి ఆయన్ని ఆరాధించవలసిన వారిగా దేవుడు ప్రేమించి మన జీవితంలో చేసిన మేలులన్నిటికై, ఉచితముగా ఆయన కృపను మనకు అనుగ్రహించిన రక్షణకై, ఆయన కృపకై ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు కూడా ఈ సమయంలో దేవాది దేవుణ్ణి ఆరాధిద్దాం. ఇన్ని రోజులు నన్ను చూసిన దేవుడు అయ్యా, అయ్యా నన్ను ఎవరు చూడట్లేదేమో అనుకున్నాను, నన్ను పట్టించుకునే వారికి లేరేమో అనుకున్నాను, కానీ ఈ ఎడారి అనుభవాల్లో కూడా నన్ను చూసిన దేవుడు అయ్యా, ఎల్రోయి దేవుడు అయ్యా. ఎల్రోయి, ఎల్రోయి, నన్ను చూచావే వందనమయ్యా. ఎల్రోయి, ఎల్రోయి, మళ్ళీ పాడదాం. స్తోత్రం. ఎల్రోయి, ఎల్రోయి, నన్ను చూచావే వందనమయ్యా. ఎల్రోయి, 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 నన్ను చూచావే వందనమయ్యా. నన్ను చూచావే వందనమయ్యా. నన్ను చూచావే. మళ్ళీ పాడదాం. నన్ను చూచావే, నన్ను చూచావే వందనమయ్యా. నన్ను చూచావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. పూర్ణ మనసుతో నిన్ను రెండు చేతులు కూడా ప్రతి ఒక్కరు పైకెత్తి ఆరాధన. రెండు చేతులు ప్రతి ఒక్కరు కూడా పైకెత్తాలి ఈ సమయంలో. ఆరాధన, బిగ్గరగా ఆరాధన.
స్తోత్రం యేసయ్యా, మీకే వందనాలు.
ప్రతి ఒక్కరు కూడా రెండు చేతులు పైకెత్తి దేవాది దేవుని ఆరాధిద్దాం.
స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, మీకే వందనాలయ్యా, మీకే వందనాలయ్యా.
స్తోత్రాలు దేవా, వందనాలు. మీకే కోట్లాది కృతజ్ఞత స్తుతులయ్యా. కుంటివారు, గుడ్డివారు, మూగవారు, మూత కాళ్ళు చేతులు కలిగిన వారు, కుష్టు రోగులు, చాంద్ర రోగులు, తలవంగిపోయిన వారు, రక్తస్రావ రోగంతో బాధపడుతున్న వారు, అయ్యా అది మరణకరమైన రోగమైన, అది ప్రాణాంతకరమైన రోగమైన కరోనా వైరస్గా ఎందరో రోగులను బాగుపరుస్తున్న దేవుడవు యెహోవా రాఫావు నీవే దేవా.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ సమయంలో ఎందరైతే అయా తండ్రి బిడ్డలు అనారోగ్యంతో బాధపడుతున్నారు, ఈ సమయంలో ఎందరు బిడ్డలైతే దీర్ఘకాలిక సమస్యలతో, ప్రాణాంతకమైన మరణకరమైన రోగములతో నలిగిపోతున్నారు, యెహోవా రాఫాగా దేవా వారు మిమ్మల్ని ఆరాధించుతుండగా గొప్ప స్వస్థత కార్యమును వారి జీవితంలో జరిగించమని, గొప్ప స్వస్థత అభిషేకమును ఈ సిలువ చాటున ప్రార్థనా మందిరం మీదకు దయతో దింపమని వేడుకొనుచున్నాను దేవా.
యేసయ్యా, యేసయ్యా, మీకే వందనాలు. దర్శించండి, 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 దర్శించండి. స్వస్థపరచండి, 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 ఆమేన్. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
యెహోవా రాఫా, యెహోవా రాఫా, విశ్వాసముతో ఆయన స్వస్థపరిచావయ్యా. పాడదామా? ఏ రోగమైనా స్వస్థపరచగలిగిన దేవుడు. విశ్వాసంతో మళ్ళీ పాడదాం. యెహోవా రాఫా, యెహోవా రాఫా, యెహోవా రాఫా, మళ్ళీ పాడదాం. యెహోవా రాఫా, యెహోవా రాఫా, నన్ను.
మనం గురించి పాడదాం. స్వస్థపరచావే వందనమయ్యా, నన్ను స్వస్థపరచావే. మళ్ళీ పాడదామా? స్వస్థపరచావే, స్వస్థపరచావే వందనమయ్యా, నన్ను స్వస్థపరచావే వందనమయ్యా, స్వస్థ ఆరాధించు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్, పూర్ణ మనసుతో ఆరాధించు నిన్ను పూర్ణ బలముతో. ఆరాధన ఆరాధన. అందరూ పాడదామా? ప్రతి ఒక్కరు కూడా, నోర్లున్న ప్రతి ఒక్కరు కూడా, చేతులున్న ప్రతి ఒక్కరు కూడా రెండు చేతులు పైకెత్తాలి. నోర్లు తెరిచి దేవాది దేవుణ్ణి ఆరాధిద్దాం. ప్రతి ఒక్కరు కూడా రెండు చేతులు పైకెత్తి స్తోత్రం. ఆరాధన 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 ఆరాధన. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో. అమాలేకీయులతో జరుగుతున్న ఆ పోరులో, ఆ పోరాటంలో ఇశ్రాయేలు ప్రజలు గెలవడానికి మోషే తన రెండు చేతులు కూడా సూర్యాస్తమయం వరకు ఎత్తుంచాడంట. అతని చేతులు బరువెక్కగా హూరు అహరోనులు ఇద్దరు కూడా ఇరుపక్కల చేరి అతని చేతులను ఆదుకొనగా సూర్యాస్తమయము వరకు కూడా అతను తన చేతులను పైకెత్తే ఉంచాడంట. ఆధ్యాత్మిక కోణంలో మన జీవితంలో మనం ఎదుర్కొంటున్న ఎన్నో పోరాటాల్లో గెలవడానికి స్తుతి ఆరాధన, చేతులెత్తడము, దేవాది దేవుణ్ణి ఘనపరచడము, మహిమపరచడము, పరిస్థితులు ప్రతికూలతలు ఎన్ని మన జీవితంలో పోరాటాలు ఉన్నప్పటికీ కూడా దేవుని వైపు దృష్టి ఉంచి దేవుని వైపు చేతులెత్తి ఆయన్ని మహిమపరచగలిగితే, ఆయన్ని ఆరాధించగలిగితే మీ జీవితాల్లో భీకర కార్యాలు జరుగుతాయని, శక్తికి మించిన పోరాటాలైనా కానీ మీరు గెలుస్తారని ఒక చక్కని పాఠాన్ని మనకు నేర్పిస్తుండగా కనీసం 5 నిమిషాలు కూడా, కనీసం 10 నిమిషాలు కూడా చేతులు లేపలేకపోవడం ఖచ్చితంగా అది బాధపడవలసిన విషయమే. మీ జీవితాల్లో ఎవరైతే పోరాటాల్లో గెలవాలనుకుంటున్నారో సూర్యాస్తమయం వరకు మీ చేతులు మీరు ఎత్తవసరం లేదు. కానీ దేవుణ్ణి ఆరాధించే సమయంలో ప్రతి బిడ్డ కూడా చెవులు కలిగిన వాడు వినుగాక. చేతులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ సమయంలో రెండు చేతులు పైకెత్తాలని మనవి. చేతులు ఉన్న ప్రతి ఒక్కరు మీ రెండు చేతులు పైకెత్తి ఆఖరిగా ఒకసారి దేవాది దేవుణ్ణి ఆరాధిద్దాం. ఆరాధన, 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 ఆరాధన,
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, సర్వలోక సృష్టికర్త, సర్వలోకనాథ, గడిచిన కాలమంతా నీ దయలో నీ కృపలో మమ్మల్ని అందరినీ కూడా కాచి కాపాడి భద్రపరిచి అయా ఆగస్ట్ నెలలో యొక్క మరొక పునరుద్ధాన దినమందు నీ మందిర ఆవరణంలో చేరి నిన్ను స్తుతించుటకు, నీ నామాన్ని ఘనపరచుటకు, నీ నామాన్ని హెచ్చించుటకు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మాకంటే గనులు, శ్రేష్ఠులు, ఐశ్వర్యవంతులు, ధనము ఘనము కలిగి ఉన్నవారు ఎంతమందో ఈ తరుణాన్ని, ఈ దినాన్ని, ఈ క్షణాన్ని చూడలేక ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినప్పటికీ కూడా అయ్యా ఏ మంచితనం లేని మమ్మలను, దీనులమును, అయోగ్యులమైన మమ్మల్ని ఎన్నుకొని నేటి దినం వరకు క్షేమముగాను ఉంచిన నీ ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మిమ్మల్ని ఆరాధన చేసి ఉండగా, మిమ్మల్ని మహిమపరిచి ఉండగా అయ్యా కేవలం నీ నామం మాత్రం మహిమ పొందినందుకు మేము నమ్ముచున్నాం యేసయ్యా. మీరు మా మధ్యలో మీరు ఉంటున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. సంఘం పట్ల, సహవాసం పట్ల, అయా సంఘంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ పట్ల నువ్వు చేసిన ప్రతి ఒక్క మేలును బట్టి నీకు వందనాలయ్యా. ప్రతి ఒక్క అద్భుత ఆశ్చర్య కార్యాలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ యొక్క సహవాసాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు నీకు వందనాలయ్యా. అయ్యా మరొక సంవత్సరంలోకి అయా యొక్క సంఘాన్ని, అయా యొక్క సహవాసాన్ని, ఈ యొక్క ప్రార్థన మందిరాన్ని మీరు నిలబెట్టినందుకు, నడిపించినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. కృతజ్ఞత పూర్వకంగా నీ సన్నిధానాన్ని చేరి ఉండగా అయ్యా పాటల్లో, స్తుతుల ఆరాధనలో మీరు తోడుగున్నందుకు వందనాలు. వాక్య ధ్యానంలోకి మేము వెలుచుండగా అయా నీ యొక్క వాక్కుతో మమ్మల్ని అందరినీ కూడా దర్శించండి. నాలో మాలో వ్యతిరేకమైన స్వభావాలు, ఆలోచనలు ఉన్నట్లయితే సరిచేసి బలపరిచి నీ సన్నిధానంలో ముందుకు నడిపించండి. నీ దాసుడు బలహీనుడు గనుక ఏడంతల ఆత్మతో అభిషేకించి బలముగా నీ యొక్క వర్తమానాన్ని మాకు అందించమని అడుగుచున్నామయ్యా. ఇక జరగబోయే ప్రభు బల కార్యక్రమంలో కూడా మీరే మాతో ఉండమని అడుగుచున్నాను అయ్యా. మేమందరము కూడా యోగ్యమైన రీతిలో నీ సన్నిధానంలో అయ్యా నీ పరిశుద్ధమైన శరీరంలోను నీ యొక్క పరిశుద్ధమైన రక్తంలోను పాలుపంపులు పొందే కృపను మీరు మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నామయ్యా. నేటి దినం వరకు మా జీవితంలో మీరు చేసిన ప్రతి మేలును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ యొక్క స్థలము చుట్టూ నీ షెకీనా మేఘం ఆవరింప చేయమని అడుగుచున్నాను. దుష్టునికి, దుష్టుని క్రియలకి ఇక్కడ అధికారము లేదు. సాతానుడు పెడుతున్న ప్రతి ఒక్క ఆటంకములను యేసుక్రీస్తు నామములో లయపరచమని వేడుకుంటూ మీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపించుకుంటూ యేసువారి అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.